హాయ్ అండి, అందరికీ నమస్కారం. లక్ష్మీ కటాక్షాన్ని పొందాలంటే ఈ వాస్తు చిట్కాలు తప్పనిసరిగా పాటించాలి. ధనవృద్ధి చూపుతాయి. vastu shastra ప్రకారం మన ఇల్లు ఎలా ఉంటే మన జీవితం అలా ఉంటుంది. ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక నష్టాలు, మనశ్శాంతి లేకుండా ఉంటాయి. అంతేకాకుండా పండితులు సూచించే కొన్ని ముఖ్యమైన వాస్తు చిట్కాలను ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. ఇలా చిట్కాలు పాటించడం వల్ల శుభశక్తి వెల్లువిరుస్తుంది. ఇప్పుడు సంపద, శాంతి, ఆరోగ్యంగా ఉండేందుకు ఈ చిట్కాలు తప్పనిసరిగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇంటిని ప్రతిరోజు శుభ్రంగా ఉంచడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. శుభ్రపరిచిన తర్వాత కొంత పసుపును నీటిలో కరిగించి తమలపాకులతో ఇంటి నాలుగు మూలల్లో చల్లడం ద్వారా ప్రతికూల శక్తుల నుంచి మనం బయటపడవచ్చు. అంతేకాకుండా గంగాజలం చల్లడం ద్వారా ఇంటికి శుభశక్తిని బాగా ఆహ్వానిస్తుంది. ఇది ఇంట్లో వాస్తు దోషాలను తొలగించి ధనప్రాప్తిని పెంచుతుంది. ఇక మరొక చిట్కా ఏంటంటే, ఇంట్లో ఎండిపోయిన పువ్వులు లేదా ప్లాస్టిక్ పువ్వులను ఉంచడం మంచిది కాదు. ఇంటిలో ఎండిన పువ్వులు ఉంటే ఆ పుష్పాలను తొలగించి ఖచ్చితంగా కొత్త పువ్వులను ప్రతిరోజు ఉంచుకోవడం అవసరం. పువ్వులు తాజాగా ఉంటే ఇంట్లో శుభశక్తి ఎక్కువగా ఉంటుంది. ఇక మరొక విషయం, ఇంట్లోని దేవాలయంలోని ప్రతిరోజు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. సాధ్యమైనంత వరకు దీపారాధన సమయంలో గంట మోగించడం కూడా మంచిది అని మన పండితులు చెప్తున్నారు. ఇది ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగించి శుభశక్తిని ఆకర్షిస్తుంది. అలాగే దేవుడి దగ్గర పువ్వులు ఎండిపోయి ఉంచుకోవడం అలా మంచిది కాదు. ఎప్పటికప్పుడు అంటే ప్రతిరోజు కూడా పువ్వులను మార్చుకోవాలి. ఎండిపోయిన పువ్వులు తీసి తాజాగా కొత్త పువ్వులను పెట్టుకోవాలి. ఇక మరొక విషయం, ఇంట్లో మతపరమైన గ్రంథాలు, పుస్తకాలు, భగవద్గీత ఇలాంటివి గ్రంథాలు ఉంటాయి కదా, అవి ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. అవి పశ్చిమ దిశలో ఉండాలి. పరుపు లేదా దిండు కింద మతపరమైన పుస్తకాలని ఉంచడం అస్సలు మంచిది కాదు. ఇది ఇంట్లో ఆర్థిక సమస్యలు, మనశ్శాంతి లేకుండా చేయడానికి దారితీస్తుంది. అందుకే పవిత్ర గ్రంథాలను చాలా గౌరవంతో ఉంచాలి. ఇంటికి ప్రధాన ద్వారం దగ్గర అశోక చెట్లను నాటడం చాలా మంచిది అని vastu shastra ప్రకారం ఎంతో శుభప్రదమని చెప్తుంది. ఈ వృక్షాలు ఇంటిలో ధన నిక్షేపాన్ని పెంచుతాయి. అదేవిధంగా ఈశాన్య మూలలో చెత్త పేరుకుపోకుండా చూడాలి. అక్కడ భారీ వస్తువులు అంటే బరువుగా ఉన్న వస్తువులు అసలు పెట్టకూడదు. ఇంటి గోడలపై ప్రశాంతతను కలిగించే బొమ్మలను ఉంచాలి. ప్రకృతి దృశ్యాలు, పుష్పాలు, పవిత్ర నదులు, చిత్రాలు శుభప్రదంగా ఉంటాయి. అయితే యుద్ధ దృశ్యాలు, అంతేకాకుండా హింసాత్మకమైన ఫోటోలు కూడా ఇంట్లో ఉంచకూడదు. ఇవి ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచి కుటుంబ సభ్యుల్లో విభేదాలు కలిగిస్తాయి, అంటే గొడవలకు దారితీస్తుంది.
ఇక ఇంట్లో ఉపయోగించే చీపురును ఎప్పుడూ ప్రధాన ద్వారం దగ్గర ఉంచకూడదు. ఇలా చేస్తే వాస్తు దోషం పెరిగి ఆర్థిక నష్టం కలుగుతుంది. అలాగే చీపురుపై బరువున్న వస్తువులు కూడా ఉంచకూడదు. ఇది ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెంచడానికి కారణమవుతుంది. కొందరు రాత్రిపూట నిద్ర పోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది వాస్తు దోషం వల్ల కావచ్చు. అలాంటి వారు దక్షిణ దిశలో పడుకోవడం మంచిది. ఇది మానసిక ప్రశాంతతను పెంచి నిద్రలేమి సమస్య నుండి తగ్గిస్తుంది.